Welcome to QTV. నేను మీ వరప్రసాద్. అవసరం అంటే డబ్బులు ఇచ్చాను, అడిగితే చంపేస్తానంటున్నారు. దయచేసి అతని వద్ద నుంచి డబ్బులు నాకు ఇప్పించండి, లేదంటే నేను ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు దాపరించాయంటూ ఓ బాధితుడు ఈరోజు గుంటూరు జిల్లా ఎస్పీని ఆశ్రయించాడు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నాడు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి?
నా పేరు అనిల్ కుమార్ అండి, గుంటూరు ఎన్నో అది. నెక్స్ట్ డాక్టర్స్ ప్లేస్మెంట్స్ చేస్తానండి. నేను డబ్బులు ఇచ్చింది డాక్టర్ ఉపేంద్ర శోభనాథ్ అని విశ్వాస హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్. ఆయన టౌన్లో 3 హాస్పిటల్స్ ఉన్నాయండి. చీరాల ఒకటి, చెరుకుపల్లి ఒకటి మెయింటైన్ చేసేవాళ్ళు. నేను 2022 నవంబర్ అప్పుడు స్నేహం నా ప్లేస్మెంట్ సంబంధించి మాట్లాడుతుంటే అమౌంట్ అవసరం అండి, ఇట్లా కావాలని చెప్పన్నారు. 20 lakhs కావాలంటే దేనికంటే ఇట్లా హాస్పిటల్ శాలరీస్, ఆరోగ్యశ్రీ డబ్బులు ఆగిపోయినాయి కొద్దిగా, ఆ డబ్బులు నాకు అడ్జస్ట్ చేస్తాను మీకు 20 lakhs adjust చేయండి. నా దగ్గర కొంత వేరే స్నేహితుల దగ్గర తీసుకెళ్ళి అడ్జస్ట్ చేశాను. 2 days అన్నాయండి. 2 days అల్లా ఇప్పటిదాకా అయింది. 1 week అన్నాడు, 1 month అన్నాడు, ఇప్పటిదాకా చేశాను. లాస్ట్ మీరు మొన్న ఆగస్టులో మా మిస్సెస్ డెలివరీ అయింది, పాప పుట్టింది నాకు. 58 days Ramesh hospital treatment చేసి 40 lakhs అయినాయి నాకు. మా మిస్సెస్ ఎక్స్పైర్ అయింది. 10 months baby నా దగ్గరే ఉంది ఇప్పుడు. 5 years బాబు నా దగ్గరే ఉన్నాడు. అప్పుడు రిక్వెస్ట్ చేశాను, నాకు డబ్బులు అవసరం అండి, అప్పుడు నా ఇబ్బందిగా ఉంది నాకు అంటే, ఇస్తాను ఇస్తాను, ఒక 1 week ఇస్తాను, ఇక నేను బిల్లు సెటిల్ చేస్తాను అని చెప్పి అన్న అతను ఇక నా ఫోన్ లిఫ్ట్ చేయలేదండి. లాస్ట్ మినిట్ నాకు ఇబ్బందిగా ఉంది మెసేజ్ పెడితే, నువ్వు ఫోన్ చేస్తే మాత్రం నీకు బాగుండదు, ఇంకా చంపేస్తాను, ఏం చేస్తాను అనుకుంటున్నావు, నాకుండే బాధలు నాకున్నాయి సార్, నాకున్న పరిస్థితి, నేను రోడ్డు మీద ఉన్నాను పూర్తిగా, మీకు తెలుసా సంగతి, ఇట్లా అంటే కరెక్ట్ కాదా, అది మీ ఇంటి ఇబ్బంది పెడుతున్నారని చెప్పి 2 రోజులు అని చెప్పన్నారు. అందరి దగ్గర తీసుకొచ్చి ఇచ్చాను, నా ఇంటి మీదకి వస్తున్నారండి వాళ్ళు. ఇప్పుడున్న పరిస్థితి మళ్ళీ అదొకటి నాకు అవసరమా, పిల్లల కోసం ఉంటున్నా, చచ్చిపోయాను నేను, నాకు ఆ టార్చర్కి అంటే నీకు నేను డీసీపీ చేయించమంటా ఫోన్ నీకు, వాళ్ళు చెప్పిస్తే కావని చెప్పాను. వాళ్ళు చెప్పించే ఎందుకండి, డబ్బులు ఇచ్చారు నాకు వాళ్ళు, మీకు అవసరం అని నేను తీసుకొచ్చి ఇచ్చాను, మిమ్మల్ని అడగరు కదండి. వాళ్ళు ఫోన్ చేస్తే ఎట్లా అండి, కరెక్ట్ అసలు అది? నాకు నా మీద గ్రీవెన్స్కి వస్తాను ఒక లెటర్ పెట్టారు ఆల్రెడీ ఒక ఆయన, డబ్బులు ఇచ్చిన ఆయన, అది కూడా చూపించారు సార్ నా మీద ఇట్లా వాళ్ళు కంప్లైంట్ చేస్తా అంటున్నారండి అంటే నేను ఫోన్ చేయించమంటా, అది నా దగ్గర ఉందండి అప్పుడు ఆయన లెటర్ పెట్టడం అదంతా. లాస్ట్గా ఆయన అనేదంటే ఇచ్చినప్పుడు తీసుకో, లేదంటే వదిలేసి, డబ్బులు అడిగితే ఏం జరిగితే చూసుకో అని చెప్పి అంటున్నాను.
అంటే మీరు ఇన్ని సంవత్సరాల క్రితం, అంటే సుమారు ఒక 3 సంవత్సరాలు అవుతుంది మీరు డబ్బులు ఇచ్చి, అంటే ఎన్ని లక్షల అమౌంట్ ఇచ్చారు, అది వడ్డీకి ఇచ్చారా, ఇచ్చినందుకు సాక్షులు ఎవరు ఉన్నారా?
20 lakhs అండి ఇచ్చింది, వడ్డీగా ఏమో లేదు సార్. 2 days అంటే వడ్డీకి ఎట్లా అడుగుతా అండి, వడ్డీకి అసలు ఏం వద్దండి, 2 రోజులు అని చెప్పండి, పర్లేదు అని చెప్పాను. అప్పటికి అది ఎందుకు ఇచ్చాను, డాక్టరు మనిషిని కాపాడే వ్యక్తి అయినా హాస్పిటల్స్ ఉన్నాయి, ఎందుకు మోసం ఇట్లా ఎందుకు మాట్లాడతారు అర్థం కాదు సార్ మనకి. అసలు డబ్బు పనంతా అయిన తర్వాత నాకు వెనక బ్యాక్గ్రౌండ్ ఉంది, నువ్వు నన్ను బెదిరిద్దాం అనుకుంటా టౌన్లో, నీవు ఎక్కడి నుంచి వచ్చా అనుకుంటున్నావు, ఇక్కడ నాకున్నారు ఇవి అది అతను మాట్లాడటం నా స్నేహితులు ఉన్నారండి, అది నన్ను అతను ఏం చేస్తాను చూసుకో అని అంటాం మా ఫ్రెండ్స్ విన్నారు ఫోన్లో చెప్తాను.
అంటే మీరు అమౌంట్ ఇచ్చినట్టు సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
ఆయన నాకు 4 days తర్వాత కలిసినప్పుడు చెక్స్ ఇచ్చాడు నాకు, ఇవి ఉంచుకొని నీకు ఇబ్బంది అవుతాయి అనుకంటే చెక్స్ నాకు డబ్బులు ఇవ్వండి అన్న, కాదు ఉంచు అని చెప్పాడు, అంతే అండి.
చెక్స్ పోయటం అయ్యేం జరగలేదు అసలు మనకి.
ఇప్పుడు ఎలా ఉంది సార్ మీ ఆర్థిక పరిస్థితి, ఎలా ఉంది కుటుంబ పరిస్థితి ఎలా ఉంది?
ఏం లేదు, పూర్తి రోడ్డు మీద ఉన్నాను నేను, పూర్తి రోడ్డు మీద ఉన్నాను నేను. పాప 10 months baby నా దగ్గరే ఉంటుంది, బాబు 5 years బాబు. డబ్బులు అసలు ఏం అప్పులోళ్ళు ఇంకా 1.5 M due ఉన్నా ఇంకా నేను హాస్పిటల్స్లో ఇంకా ఇవ్వాల్సింది. నేను ఇవ్వాల్సిన వాళ్ళు ఏంటంటే నా పరిస్థితి చూసి కొంతమంది ఇంకా కొద్దిగా మానవత్వంతో సరే అడ్జస్ట్ చేయ, మాకు ఇబ్బంది కదా. నాకు అతను డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎలా అంటే పిల్లల పెళ్ళిళ్ళ కోసం దాచిపెట్టుకున్న వాళ్ళు, చదువుల కోసం దాచిపెట్టుకుని డబ్బులు ఇచ్చాను. ఆ రోజు చెప్పారు నాకు, బాబు ఇది పరిస్థితి, మా అమ్మాయి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా, డబ్బులు ఇచ్చిన అడుగు అర్జెంట్ ఆటగారు అంటున్నా కాబట్టి నీకు ఇస్తున్నానయ్యా తీసుకు. ఆ మాట తెలుసండి ఆయనకి, ఎవరెవరు ఇచ్చారో తెలుసు ఆయనకి. అయినా అతని దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేదు నేను, ఇవ్వలేదు. ఇది పరిస్థితి.
ఇప్పుడు ఈ రోజున జిల్లా ఎస్పీ గారు మీరు ఆశ్రయించారు, ఎస్పీ గారు ఎటువంటి భరోసా ఇచ్చారండి?
మీ న్యాయం చేస్తా ఉన్నానండి, ఆ నమ్మకంతో ఇక్కడ దాకా వచ్చాను. ఇప్పటిదాకా ఆగింది ఇస్తాడనుకున్నా, ఇవ్వలేదు. ఇంకా ఇక ఆయన డబ్బులు ఇవ్వకపోతే పూర్తి ఏం లేదు సార్. నేను సూసైడ్ చేసుకుని పిల్లల్ని ఎవరికి అప్పచెప్పేయటం, చనిపోవటం, ఇంకా అంతకుమించి వాస్తవంగా ఉన్న తోడుపోయింది, ఉండలేని పరిస్థితి. కానీ కేవలం ఏంటంటే పిల్లల్ని ఎవరు చూస్తారు అనే ఒక్క దాంతో ఉంటున్నాను. ఈ పరిస్థితి ఆర్థికంగా కూడా ఇట్లా చితికిపోతే ఇక ఏం లేదు సార్. ఇంకా నా ఆశ్రయం చావు ఒకటే శరణం అనమాట, అంతకుమించి లేదు. సరే సార్.
మీకు తప్పక న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఏదైతే తనకున్నటువంటి పరిచయం నేపథ్యంలో తెలిసిన మిత్రుల వద్ద దగ్గర తీసుకొచ్చి కూడా ఆ డాక్టర్కి 20 లక్షల రూపాయలు అప్పుగా ఇచ్చాను, సహాయంగా ఇచ్చాను, అయితే ఆయన తిరిగి ఇవ్వమంటే కూడా నన్ను చంపేస్తానని బెదిరిస్తున్న నేపథ్యంలో ఈ రోజునైతే గుంటూరు జిల్లా ఎస్పీ గారిని అయితే ఆశ్రయించాను. ఇప్పుడు ఉన్నటువంటి నేను ఆ పరిస్థితుల్లో నేను ఆర్థికపరంగా చితికిపోయాను, నా అర్ధాంగిని కూడా కోల్పోయాను, చిన్న పిల్లల్ని చూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకవేళ కనుక నా డబ్బులు కనుక తిరిగి రాకపోతే నాకు ఆత్మహత్య చెప్ప మరో మార్గం లేదని కూడా ఇక్కడ బాధితుడైతే తన ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. కెమెరామెన్ అహ్మద్తో వరప్రసాద్, QTV, Guntur జిల్లా ఎస్పీ కార్యాలయం నుంచి.